విధంగా చేసిన వ్యక్తి మన్మోహన్ సింగ్. భారత ఎగుమతుల పోటీ సామర్థ్యాన్ని పెంచేందుకు రూపాయి మారకపు విలువను రెండు దశల్లో తగ్గించారు. తొలుత పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై ఒకటిన ప్రధాన కరెన్సీతో పోలిస్తే రూపాయి మారకపు విలువను దాదాపు తొమ్మిది శాతం, ఆ తర్వాత మరో రెండు రోజులకు పదకొండు శాతం మేర తగ్గించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి జూలై నాలుగు నుంచి పద్దెనిమిది తేదీ వరకు నాలుగు విడతల్లో భారత్ వద్ద ఉన్న పసిడి నిల్వలను బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద తనఖా పెట్టారు. తద్వారా నాలుగు వందల మిలియన్ డాలర్ను సమీకరించారు. అదీ కాకుండా ఆర్థిక అభివృద్ధికి ఊతమిచ్చేందుకు వడ్డీ రేట్లను మెరుగ్గా నిర్వహించడంపై దృష్టి పెట్టారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆరు ప్రైవేటు రంగ బ్యాంకులు జాతీయకరణ కీలక కీలక పాత్ర పోషించారు. ఆర్థిక చాణక్యుడు, ఆర్థిక చాణక్యుడు, ఆర్థిక చాణక్యుడు అంటాం. ఆర్థిక అసలు మన్మోహన్ సింగ్ సార్ మన్మోహన్ సింగ్ గారి గురించి ఒక బుక్స్, అతను ఒక బుక్ రాశారు, మన్మోహన్ సింగ్ చేంజింగ్ ఇండియా అనేసి. ఆర్థికవేత్తగా ఇవాళ ప్రపంచమంతా కీర్తిని అందుకున్న మన్మోహన్ సింగ్ గురించి చాలా మందికి తెలియదు ఏంటంటే ఆయన ఒక మంచి రచయిత కూడా అనేసి. ఆర్థిక శాస్త్రం స్కాలర్గా ఉన్న రోజుల్లోనే పంతొమ్మిది వందల యాభైలో చివరి నాటికే పత్రికలకు ఆయన వ్యాసాలు రాసేవారు. పంతొమ్మిది వందల అరవై మూడు ప్రాంతంలోనే ప్రతిష్టాత్మక ఎకనామిక్ వీక్లీ, ఇప్పటి ఎకనామిక్ అండ్ పొలిటికల్ వీక్లీ పత్రిక పత్రిక సంచికలో అతను ఎడిటోరియల్ రాసేవాడు. అప్పటి అప్పుడు కూడా ఆయన వ్యాసం ప్రచురితమైందంటే ఎంచుకున్న రంగంలో అప్పటికి ఆయన ఎంతటి దిట్టో, ఎంత అధ్యయనం చేసేవారో అర్థం చేసుకోవచ్చు. ఆ రోజుల నుంచి ఆయన భారతదేశ ఎగుమతుల వ్యూహం తదితర అంశాలపై ఆలోచనాత్మక వ్యాసాలు రాస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులోనే Manmohan Singh India's exports trends the prospect for the self sustaining growth పుస్తకాన్ని ఆవిష్కరించారు. దీంతో పాటు ఇతను ఇతను రాసిన మన్మోహన్ సింగ్ చేంజింగ్ ఇండియా అనేది ఒక బుక్ ఐదు వాల్యూమ్స్లలో వన్ టూ త్రీ ఫోర్ వాల్యూమ్స్లలో దొరుకుతాయి మనకి. ప్రతి ఒక్క ఈ ఫైవ్ వాల్యూమ్స్లో ఏం ఏం రాశారంటే మన్మోహన్ సింగ్ గారు వీటిలో ఇండియాస్ ఎక్స్పోర్ట్ ఐదు సెట్లుగా వచ్చిన చేంజింగ్ ఇండియా ముఖ్యమైనది. వీటిలో India's export trends the prospects for the self sustain growth మొదటి సంపుటిలో పాటు early thoughts on trade and development రెండవది, the international economic order and the quest for the equity in development మూడవది, economic reforms nineteen ninety one and beyond నాలుగవది, the prime minister speaks అనేది ఐదు ఒకటి రెండు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై నాటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు స్వతంత్ర భారతం అనే సుదీర్ఘ చరిత్రను ఈ సంపుటాలు ప్రతిబింబిస్తాయి. ఆర్థిక చాణక్యుడిగా ఇతను ఒక గొప్ప రచయిత కూడా.
ఇక్కడ మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ మన్మోహన్ సింగ్, బరాక్ ఒబామా గారు కూడా మన్మోహన్ సింగ్ గురించి ప్రస్తావించారు. బరాక్ ఒబామా గారు రచించినట్టు తన బుక్లో, తన పుస్తకంలో కూడా మన్మోహన్ సింగ్ గారి గురించి ఏమని ప్రస్తావించారంటే, భారత భారత ప్రధాని మన్మోహన్ సింగ్ గారు కానీ చెప్తే ప్రజలు వింటారు అని ఒబామా ప్రశ్న ప్రశంసించారు. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అసాధారణ ప్రతిభ కలిగిన కలిగిన నిజాయితీ పరులు అనే వ్యక్తి అని అధ్యక్షుడు కొనియాడారు. తన పుస్తకంలో మన్మోహన్ సింగ్ గురించి ప్రత్యేకంగా ప్రస్తావించారు. కేవలం భారతదేశంలోనే కాదు, విదేశాల్లో కూడా ఎక్కువగా ప్రావీణ్యం పొందిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఇతను బైపాస్ సర్జరీ సమయంలో మినహా పదేళ్ళ అతను ప్రైమ్ మినిస్టర్ ఉన్న సమయంలో ఒకసారి అతనికి బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. ఆ బైపాస్ సర్జరీ సమయంలో కూడా ఆ సమయంలో తప్ప మిగతా సమయాల్లో కనీసం రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేసి సుమారు మూడు వందల ఫైళ్ళు అతను చదివేవారు. మూడు వందల ఫైళ్ళు చదివి అక్కడికి అప్పటికప్పుడే దానికి సొల్యూషన్ ఇచ్చే వ్యక్తి అతను. ఇతను ప్రధానిగా ఉన్న సమ సమయంలో చాలా అలిగేషన్స్ వచ్చాయి, తీవ్ర స్కామ్స్, కుంభకోణాలు వచ్చి ఎంత కుదిపేసినా కూడా అతను సమర్థవంతంగా అతను పరిపాలన సాగించారు. అటువంటి spectrum two G spectrum case అనేసి, కోల్ మైన్స్ కేసు అనేసి, కామన్వెల్త్ గేమ్స్ అనేసి పెద్ద పెద్ద స్కామ్లు పెద్ద పెద్ద స్కామ్లు వచ్చి కూడా ఇతని యొక్క చాలా కుదిపేశాయి అతన్ని. చాలా కుదిపేసిన తర్వాత ఒకసారి కోర్టు సుమాన్స్ కూడా అందుకొని కోర్టు నుంచి అతను బయట వచ్చిన తర్వాత ఎప్పటికీ నిజాయితీ గెలుస్తుంది అనేసి, మన భారతదేశం ఎంత గొప్పది అంటే చట్టం ముందు అందరూ సమానమే అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా, సామాన్య సామాన్య పౌరుడైనా ఎవరైనా కూడా చట్టం ముందు సమానమే అని చెప్పేదానికి ఇది ఒక ఉదాహరణ. ప్రధానమంత్రి అంతటి వ్యక్తే సుమారు కోర్టులోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి న్యాయమే గెలుస్తుందని చెప్పిన వ్యక్తి ప్రధాని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. దీంతో పాటు రెండు వేల పదిహేడులో జరిగిన ఢిల్లీలో జరిగిన నిర్భయ ఘటన నిర్భయ ఘటన చాలా మంది మన నిర్భయ దిశ నిర్భయ ఘటన తీసుకొచ్చారు. మనం రెండు వేల పన్నెండు ఢిల్లీలో రన్నింగ్ బస్సులో జరిగిన జరిగిన నిర్భయ ఘటన ప్లస్ దీంతో పాటు అన్నా హజారే చేపట్టిన అవినీతి వ్యతిరేక చట్టం దేశ ఉద్యమాన్ని దేశాన్ని ఊపేశాయి. అయినా ఎవరు మన్మోహన్ సింగ్ను నిందల్ని ఆపాదించలేదు. ఆయన సర్కారుపై తీవ్ర విమర్శలు వస్తున్న ఎటువంటి వస్తున్న దాన్ని సమర్థవంతంగా సమర్థవంతంగా ఎదుర్కొని పరిపాలించిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. రుణమాఫీ, చాలా మందికి రుణమాఫీ రుణమాఫీ అంటుంటాం. అసలు రుణమాఫీ అంటేనే రైతులకు సంబంధించింది. దేశం బాగుంటే, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే వ్యక్తి మన్మోహన్ సింగ్. జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో ఏకీభవించిన వ్యక్తి ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. ఇతని హయాంలో దేశంలో మూడు వేల దేశంలో మూడు కోట్ల మంది చిన్న సన్నకారు రైతులకు సుమారు డెబ్బై వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మన్మోహన్ సింగ్ గారిదే ప్రభుత్వానికే దక్కుతుంది. రుణమాఫీపై ఆయన సర్కారు తీసుకున్న సాహసోపేత నిర్ణయం కారణంగానే రెండు వేల తొమ్మిదిలో యూపీఏ ప్రభుత్వం వరుసగా రెండోసారి అధికారంలోకి రాగలిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆ తర్వాత చాలా రాష్ట్రాలు ప్రభుత్వాలు రైతులను రుణమాఫీ హామీతో ఎన్నికలకు వెళ్ళి గెలిచాయి. మన్మోహన్ సింగ్ హయాంలోనే విదర్భ, బుందేల్ఖండ్ ప్రాంతాల్లో రైతు ఆత్మహత్యల నివారణ కోసం ప్రత్యేక ప్యాకేజీలను ప్రకటించారు. ఇప్పుడు ఏ ప్రభుత్వం చూసినా ప్రభుత్వాలు ఎలక్షన్స్ ముందు మేము రుణమాఫీ చేస్తాం, మేము రుణమాఫీ చేస్తాం. ఈ రుణమాఫీకి మొదటి కారణం యూపీఏ ప్రభుత్వం. అప్పుడు వాళ్ళు తీసుకున్న సాహసోపేత నిర్ణయం వల్లే రెండోసారి యూపీఏ ప్రభుత్వం ప్రభుత్వాన్ని ఏర్పరిచి సమర్థవంతంగా పరిపాలన కొనసాగించింది. ఇంకోటి, మనం ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న సమయంలో తెలంగాణ పోరాటం విపరీతంగా జరుగుతుంది. తెలంగాణ విపరీత పోరాటం జరుగుతున్నప్పుడు తెలంగాణ సపరేట్ రాష్ట్రంగా ఏర్పడింది మన్మోహన్ సింగ్ గారి హయాంలోనే. మన్మోహన్ సింగ్ గారు హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. రాజ్యసభ మెంబర్స్, ప్రముఖ చలనచిత్ర హీరో మనందరి మెగాస్టార్, అందరూ మెగాస్టార్ మెగాస్టార్ అంటూ తెలుగు సినీ రంగంలో ప్రఖ్యాతిగాంచిన నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు గారు కూడా అప్పుడు రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ పెట్టి ప్రజారాజ్యం పార్టీ అతను గెలుపొందిన తర్వాత అతను తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం అతనికి కేంద్ర మంత్రి హోదా ఇచ్చి రాజ్యసభ మెంబర్గా నియమించి కేంద్ర ప్రభు కేంద్ర మంత్రి పదవి కేంద్ర టూరిజం శాఖ మినిస్టర్గా ఇచ్చినప్పుడు అప్పుడు చూసి ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ మన్మోహన్ సింగ్ గారు, చిరంజీవి గారు వారిద్దరూ పుష్పగుచ్చం ఇచ్చుకుని మాట్లాడుకుంటున్నారు. అటువంటి సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇంకోటి, చాలా మందికి ఇప్పుడు ఏంట్రా అసలు మన్మోహన్ సింగ్ గారు లోక్సభకి వెళ్లకుండానే ఏ విధంగా అతను ప్రధానమంత్రి అయిపోయాడని డౌట్ కూడా వస్తుంది. ఇతను పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అస్సాం తరఫున రాజ్యసభ మెంబర్గా అతను ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజస్థాన్ రాష్ట్రం తరఫున అతను రాజ్యసభ సభ్యుడిగా ఉండడం జరిగింది. ఓన్లీ కేవలం ఒకే ఒకసారి మాత్రమే అతను ప్రత్యక్ష ఎన్నికల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సౌత్ ఢిల్లీ ప్రాతినిధ్యం వహించి కంటెస్ట్ చేయడం జరిగింది. కానీ ఆ యొక్క ఎన్నికలు అతను విజయం సాధించలేదు. సెవెన్ డేస్ మౌర్నింగ్. అసలు చాలామంది ఇప్పుడు ఇతను మన్మోహన్ సింగ్ గారు మరణించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అధికారిక లాంఛనాలతో అధికారిక లాంఛనాలతో అంతిమక్రియలు చేయడం చేయడం జరిగింది. దాంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఏమని ప్రకటించింది, ఏడు రోజులు సంతాప దినంగా ప్రకటించడం జరిగింది. అసలు సంతాప దినం అంటే ఏంటి, అసలు సంతాప దినానికి ఎందుకు ప్రకటిస్తారు అంటే సంతాప దినం ప్రకటించడం వల్ల అసలు సంతాప దినం ప్రకటించడం అంటే ఏంటి, ఎవరైనా కేంద్ర మంత్రులు కేంద్ర మంత్రులు అని కేంద్ర మంత్రులు అదేవిధంగా ప్రధాన మంత్రులు, ముఖ్యమంత్రులు చనిపోయినప్పుడు ప్రభుత్వం అతను వారి గౌరవ సూచకంగా ఈ సంతాప దినాలను ప్రకటిస్తాయి. ఈ సంతాప దినం ప్ర ప్రకటించడం అంటే భారతదేశంలో ఎక్కడ కూడా ప్రభుత్వ కార్యక్రమాలు చేయరు. దాంతోపాటు మన యొక్క జాతీయ జెండా ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా పోలికి పైన పోలికి సరాసరిన ఎగురుతూ ఉంటుంది జెండా. ఇది నార్మల్ డేస్లో. ఈ సంతాప దినం ప్రకటించినప్పుడు ఈ యొక్క జెండా పోలు కాకుండా సగం ఎత్తులోనే ఎగురుతుంటుంది. ఇది భారతదేశంతో పాటు భారతదేశం వెలుపల ఉన్నటువంటి విదేశ రాయబార కార్యాలయ కార్యాలయాల్లో కూడా ఈ యొక్క సంతాప దినం ప్రకటించడం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు, నార్మల్గా నార్మల్ డేస్లో ఫ్లాగ్ అనేది ఇక్కడ ఎగురుతూ ఉంటుంది. ఇక్కడ ఎగురు నార్మల్ డేస్లో ఫ్లాగ్ అనేది ఇక్కడ ఈ టైం ఇక్కడ ఉంటుంది. కానీ సంతాప దినం ప్రకటించిన సమయంలో ఈ యొక్క ఫ్లాగ్ అనేది అవంగతనం చేసి అంటే మధ్యలో ఉంటుంది. ఇది గౌరవ సూచకంగా చేయడం జరుగుతుంది. ఇంకొకటి, మనం ఇప్పుడు ఆధార్ ప్రతి ఒక్క విషయానికి మనం ఎక్కడ వెళ్ళినా కానీ ఆధార్ ఉందా, ఆధార్ ఉందా, ఆధార్ ఉందా అని అంటున్నారు. అసలు ఈ ఆధార్ రూపశిల్పికర్త కూడా ప్రధాని మన్మోహన్ సింగ్ గారే. మన్మోహన్ సింగ్ గారే అప్పట్లో ఆలోచన రెండు వేల పదిలో ఆలోచించి ఆధార్ ఆధార్ని తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఒక యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఇచ్చి దీని ద్వారా సరైన డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ కూడా దీని ద్వారా జరుగుతుంది అనేసి అతను నరేంద్ర ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఆధార్ కూడా తీసుకురావడం జరిగింది. మనం నరేంద్ర మోడీ మన్మోహన్ సింగ్ గారు కుటుంబ కుటుంబంలో ముగ్గురు కుమార్తెలు. మన్మోహన్ సింగ్ గారికి ముగ్గురు కుమార్తెలు. మన్మోహన్ సింగ్ గారు ఎప్పటికీ మనిషికి దేహానికి మరణం తప్ప తన యొక్క ఆలోచనలకి తన యొక్క కార్యరూపాన్ని దాల్చిన.